చాలా అనారోగ్య సమస్యలతో చాలా ఇబ్బందులకు గురి అవుతూ చాలా ఆ, అనారోగ్య కారణాలతో చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి అవన్నీ దృష్టిలో పెట్టుకొని భక్తులందరికీ వనప్రేమి గ్రీన్ మ్యాన్ గా నా యొక్క విన్నపం. నేను ఈ గత కొన్ని సంవత్సరాల నుండి ఇలాంటి యాక్టివిటీస్ చేస్తున్నాను. ఎందుకంటే ఎన్విరాన్మెంట్ ని పరిరక్షించడమే మన యొక్క లక్ష్యం. కాబట్టి ఇలాంటి మహాజాతరకు కోట్లాది మంది భక్తులు వస్తూ ఉంటారు. మరి మరి మేడారం సమ్మక్క సారలమ్మ ఆశీస్సులు తీసుకోవడానికి చాలా మంది ఎక్కడెక్కడ వస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళందరూ విద్యావంతులే. విద్యావంతులు అయినప్పటికీ కూడా ఈ యొక్క కాలుష్యాన్ని నివారించాలి అనే ఒక కాన్సెప్ట్ ని ప్రజల లోపల, భక్తుల లోపల ఎంతో కొంత అవేర్నెస్ కలిగించాలనే ఉద్దేశంతో నేను Go green to Medaram and Mahajatara clean, go go green to Medaram, ఆ, మహాజాతర క్లీన్ అనే ఒక నినాదంతో నేను ఈ రోజు మేడారం జాతరకి మరి ఐటీడీఏ క్యాంప్ ఆఫీసులో ఉన్నటువంటి మరి మన యొక్క ఆదివాసీ తెగల ఇలవేల్పుల సమ్మేళనానికి హాజరు కావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే మన యొక్క ఆ, మేడారం ప్రధాన పూజారులు మరియు మన పెద్దలు, కుల పెద్దలు, వివిధ సంఘాల నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా రావడం చాలా సంతోషకరమైన విషయం. మరి వీళ్ళందరూ కూడా ప్లాస్టిక్ రహిత మేడారం మేడారం మహాజాతరను చూడాలనేది వీరి యొక్క ఆశయం. మనం కూడా అలాంటి అదే దిశగా అడుగులు వేసి మరి భక్తులందరూ కూడా ఎంతో కొంత సాధ్యమైనంత వరకు ఈ యొక్క కాలుష్యం లేని మేడారం తయారు చేయడం కొరకు తనంతు కృషి చేయాలని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. Thank you very much.